అందరికీ శుభోదయం. నేను మీ sks రావు. ఈరోజు పాపం పండి వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేత ప్రేరేపించబడి సోషల్ మీడియాలో తల్లి, చెల్లి, అన్న, తమ్ముడు, లేకపోతే ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు అనే తేడాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు అసభ్యకరమైన పోస్టులు పెడుతూ జుగుప్సాకరమైన రీతిలో భాషను వాడుతూ ఈరోజు చెలరేగిపోయినటువంటి వైసీపీ సోషల్ మీడియా వారిని ఒక్కొక్కరిని ఈరోజు అరెస్ట్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అది అక్రమమని, పౌర హక్కుల గురించి లేక ప్రాథమిక హక్కుల గురించి, మానవత్వం గురించి మాట్లాడుతున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, స్వయానా మీ చెల్లె నిన్న చెప్పింది, తల్లి చెల్లి అనే తేడా లేదు, చిన్నాయన అనేది లేదు, చిన్నాయన కూతురు అంటే నీకు చెల్లి అవుతుంది, ఆమె అనే తేడా లేదు. నీ పైన ఎవరైతే కామెంట్ చేస్తారో, నీ గురించి ఎవరైతే మాట్లాడతారో వారందరినీ విచక్షణ లేకుండా నువ్వు వదిలినటువంటి విష నాగులు ఈరోజు జుగుప్సాకరమైన రీతిలో మాట్లాడుతూ జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెడుతూ ఈరోజు సోషల్ మీడియాలో చెలరైపోతున్నారు అంటున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా మీ మంత్రులైతేనేమి, లేదా మీ నాయకులైతేనేమి, లేదు మీ సోషల్ మీడియా టీం ఇంతకుముందు ఎంత ఘోరమైన వీడియోలు, తర్వాత ఆడియోలు, జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేశారో దాన్ని అన్నిటినీ ప్రజలు గమనించి ఇది ఈ విష సంస్కృతిని ఎలాగైనా పులుస్టాప్ పెట్టాలని మిమ్మల్ని గద్దె దించి పదకొండుకు సీట్లు మాత్రమే ఇచ్చి మిమ్మల్ని పరిమితం చేశారు. అయినప్పటికీ మీకు ఏమాత్రం సిగ్గు ఎగ్గు అనేది లేకుండా ఈరోజు ఆ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఎంత జుగుప్సాకరంగా మాట్లాడుతున్నారో, ఎంత జుగుప్సాకరమైనటువంటి పోస్టులు ఈరోజు సోషల్ మీడియాలో పెడుతున్నారో మనందరికీ తెలిసిందే. దానిలో నేను కూడా ఒక బాధితుడిని. ఎంత అంటే నేను సాధారణమైన ఒక క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఒక కర్నూలు పట్టణంలో ఒక డివిజన్కు ఒక ఇన్ఛార్జిను. అలాంటి నాపైనే అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యాఖ్యానించినందుకు, ఫేస్బుక్లో వాళ్ళు పెట్టినటువంటి పోస్టుకు నేను గట్టిగా వ్యతిరేకిస్తున్నందుకు, దానికి తగిన కౌంటర్లు ఇస్తున్నందుకు, ప్రతిస్పందిస్తున్నందుకు నన్ను అంటే నేను వినడానికి చదవడానికి కూడా అసభ్యకరమైన భాషలు, అది కూడా ఫేక్ పోస్ట్, కూటమి డ్రామాలు, ఎవరు ఈ వ్యక్తి పేరు చెప్పుకోవడానికి కూడా దమ్ము ధైర్యం లేదనమాట. నన్ను ఎంత అసభ్యకరమైన మాటలు, ఎంత అసభ్యకరమైన పోస్టులు అంటే నేను పెట్టిన అంటే నాతో ఆర్గ్యుమెంట్కి కానీ నా పోస్టులకు మళ్ళీ వెంటనే స్పందించడానికి ధైర్యం లేకుండా నన్ను నిలువరించడానికి వాడరాని భాష, చెప్పుకోలేని భాష, అప్రజాస్వామికమైన భాష వాడుతూ జుగుప్సాకరంగా నన్ను తిట్టడం జరిగింది. ఈరోజు ఆ మాటలు చెప్పాలంటే కూడా నాకు చాలా ఇబ్బంది. అరే మో డాష్ డాష్ కుడూరా, ఆ, నేను ఎక్కడున్నానో కనుక్కొని మో డాష్ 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 ఇలాంటి, అంటే ఇంకా నాకు చెప్పడానికి కూడా చాలా అసభ్యకరంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇలాంటి పదాలు వినడానికి కానీ లేక మాట్లాడడానికి కానీ చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటా. ఇలాంటి పోస్టులు నాపైనే పెట్టారే. ఇక రా ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు గతంలో ప్రతిపక్ష నాయకుడు, ఇంతకుముందు రెండు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వారి కుటుంబ సభ్యులు, కనీసం వాళ్ళ అమ్మాయిలు కూడా వదలకుండా ఈ రోజు వరకు కూడా మీరు సోషల్ మీడియాలో వేధిస్తున్నారే, జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెడుతున్నారే. వైఎస్ జగన్ రాజశేఖర రెడ్డి గారి ధర్మపత్ని అయినటువంటి విజయమ్మ గారిపైన, వారి చెల్లి షర్మిల గారిపైన కూడా మీరు పోస్ట్ పెడుతున్నారే. అలాంటి వారిని ఈరోజు అరెస్ట్ చేయడం తప్పంటారా? అది అక్రమం అంటారా? ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే బాగుంటుంది. ఈ విషయం ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే ఈ విషనాగులను వదులుతున్న ఈ విష సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నారు కాబట్టే మీకు కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి ఇంటికి సాగనంపారు. ఇప్పటికైనా మీ యొక్క మీరు వదిలినటువంటి విషనాగులను కట్టడి చేయకపోతే, సోషల్ మీడియా టీంను మీరు నియంత్రించకపోతే రాబోయే రోజుల్లో మీకు మీ పార్టీకి పుట్టగతులుండవని తెలియజేస్తున్నాం. జై హింద్.